రాష్ట్రంలోని 6,500 మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడేషన్ చేసే ప్రతిపాదనను మంత్రిమండలి ఆమోదముద్ర వేసింది. ఈ ప్రక్రియను రెండు దశల్లో ప్రభుత్వం అమలు చేయనుంది. మొదటి దశలో అర్హత కలిగిన 10వ తరగతి ఉత్తీర్ణులైన 4,687 మినీ అంగన్వాడీ కార్యకర్తలకు నెలకు 11,500 గౌరవ వేతనంతో ప్రధాన అంగన్వాడీ కార్యకర్తలుగా అప్గ్రేడ్ చేయడంతో పాటు 4,687 మంది కొత్త సహాయకులను నెలకు 7,000 గౌరవ వేతనంతో నియమించనున్నారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న 4 లేబర్ కోడ్ల అమలును అడ్డుకుంటామని కార్మిక సంఘాల నాయకులు హెచ్చరించారు. కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్న దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మంగంపేట ఏపీఎండిసి కార్యాలయం వద్ద కార్మికులు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఉదయం ఏపీఎండిసి కార్యాలయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించి గనుల్లో పనులను అడ్డుకున్నారు. త్రివేణి ఏపీఎండిసి కార్మికులు సమ్మెకు పూర్తి మద్దతు పలికారు. దీంతో పనులు నిలిచిపోగా డిపాచ్ ఆగిపోయింది. సిఐటియు జిల్లా అధ్యక్షుడు సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను విధానాలకు వ్యతిరేకంగా కార్మికులంతా సమ్మెలో పాల్గొనాలన్నారు. మండల కేంద్రంలో అంగన్వాడీలు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.